సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు ORR టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీల్లో గంజాయి పట్టుబడింది. సుమారు 12 లక్షల విలువ గల 84 కిలోల ఎండు గంజాయిని ఎక్సైజ్ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పటాన్ చెరు ORR టోల్ గేట్ వద్ద ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ అధికారులు వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్రమంగా కారులో గంజాయి తరలిస్తున్న నల్గొండ జిల్లా బొల్లారం పట్టి గ్రామానికి చెందిన రమావత్ రమేష్ చంద్ర వద్ద నుంచి సుమారు 12 లక్షల విలువైన 84 కిలోల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. బొలెరో కారులో TS 27 F 7775 వాహనంతో పాటు మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రమేష్ చంద్రను రిమాండ్కు తరలించారు.